హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Real Estates. Welcome to No Apps channel. మీరు చూడబోతుంటున్నది 5 సెంట్ల బిట్టు, సెంటు 2.5 లక్ష, అంటే 2,50,000. సో గతంలో పక్కనుంటున్న 13 సెంట్లు వీళ్ళే అమ్మారనమాట. ఇప్పుడు దాని సెంటు విలువ, ఆ స్థలం యొక్క సెంటు విలువ 4.5 లక్ష, అంటే 4,50,000. సో దీని పక్కనే ఒక కాలేజ్ ఉంది, ఎంసీఏ కాలేజ్ ఉంది. సో ఇది గమనించండి ఫ్రెండ్స్. ఇది రోడ్డుకు దగ్గరగా, మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటున్నది. దీని లొకేషన్ వచ్చి మనకు కడప జిల్లా అండి, కేఎస్ఆర్ఎం కాలేజ్ పరిధిలో ఉంటుంది ఇది. ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. దీని పూర్తి వివరాలు వచ్చి ఇది డీకెట్ డీఫామ్ అంటాం కదా, దానికి సంబంధించిన స్థలం ఇది. అయితే ఇది ఫుల్లీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అన్నీ ఉంటున్నాయండి, కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. సో చాలామంది కొప్పర్తి ఏరియాలో స్థలాలు అడుగుతున్నారు. ఇది ఒకటి ఉంది, ఇంకొకటి వెంచర్లో ఒక బిట్ ఉంది అనమాట. సో ఇది మీరు గమనించండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతుంది. సో ఇది మామూలుగా 13 సెంట్లు ప్లస్ 5 సెంట్లు, మొత్తం 18 సెంట్లు తీసుకున్నా కూడా వాళ్ళు అమ్ముతారనమాట. అంటే పక్కన 13 సెంట్ల వాళ్ళు కూడా అమ్మకానికి పెట్టారు 4.5 లక్ష సెంటు. ఈ 5 సెంట్ల వాళ్ళు 2.5 లక్ష సెంటు ఫైనల్. కొద్దిగా అటు ఇటు తగ్గించవచ్చు. సో ఎందుకంటే అమౌంట్ అవసరమై ఉంది కాబట్టి. ఈ మొత్తం బిట్టు వీళ్ళదే, 13 సెంట్లు ఇతరులకు అమ్మారనమాట. సో రెండు దారులు ఉన్నాయి దీనికి, సిమెంట్ రోడ్లు. కొద్దిగా ఒక 50 నుండి 60 అడుగుల దూరంలోనే మెయిన్ రోడ్ వస్తుంది. సో పెద్ద పెద్ద కాలేజీలు ఉంటున్నాయి, మీరు గమనించండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. సో జెన్యున్గా కొనాలా అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. లేకుంటే డౌట్స్ ఏమైనా ఉంటే వాట్సాప్లో మీరు డౌట్ క్లారిఫికేషన్ కోసం వాట్సాప్ పెట్టవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇది మీరు గమనించండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలు కావాలన్న వాళ్ళు కూడా కాల్ చేయండి. లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పలేం, ఎందుకంటే కొంతమంది డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. ఆ పరిస్థితుల్లో మేము ఉంటున్నాం కాబట్టి, అలాంటి ఇబ్బందుల్లో కాబట్టి పూర్తిగా లొకేషన్ చెప్పలేమన్నమాట. సో లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks friends. So రెండు రకాలుగా మనం తీయాలనుకున్నాం. ఈ వెంచర్కు లేకపోతే ఈ స్థలానికి సంబంధించి మనము లైవ్ చేయలేదండి, కొద్దిగా అర్జెంట్ పని వల్ల.
So thank you friends, thank you for watching. Previous videos చూస్తుండండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.